తూర్పు గోదావరి జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో దేవస్థాన కమిటీ వారు బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు. ఈ డిపార్ట్మెంట్ వారు ఏ పనులు చేపట్టాలని వారి వారి విభాగాలకు సంబంధించిన నిబంధనలు సూచించారు. సమీక్షలో దేవస్థాన ఇన్ఛార్జీలు, పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం అనే దాని మీద ప్రతి సంవత్సరం కూడా మనం ఈ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకుని ఏ ఏ డిపార్ట్మెంట్ ఏ ఏ పనులు చేయాలనేది చర్చించడం అనేది ఒక ఆనవాయితీ. అదేవిధంగా ఈరోజు మన ఈవో గారికి కూడా చాలా దీని మీద మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు కూడా చాలా పెద్ద పెద్ద టెంపుల్స్లో కూడా మీరు మేము వైజాగ్లో తహసీల్దార్ అలా చేసినప్పుడు మీరు సింహాచలం కూడా చాలా సమర్థవంతంగా చందనోత్సవం ఇట్లాంటి చాలా సమర్థవంతంగా చేసి మంచి పేరు తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ కూడా ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇంకా అంతకంటే ముందు గతంలో కంటే ఎక్కువగా వైభవంగా జరుపుతారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మన డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇచ్చినటువంటి దీంట్లో వాళ్ళ యొక్క డ్యూటీస్ ఎటువంటి దాంట్లో డీవియేషన్ కానీ నెగ్లిజెన్స్ లేకుండా చేసేసి దీన్ని విజయవంతం చేయాలి. చేసేసి మన జి మన కల మన జిల్లా తరపున, కలెక్టర్ గారి తరపున మీరు అందరు కూడా పనిచేసి మంచి పేరు తీసుకురావాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఇక్కడ చెప్పినటువంటి దాంట్లో మనకి వాటర్, డ్రింకింగ్ వాటర్ అనేది ఒకటి, తర్వాత శానిటేషన్ అనేది రెండు, ట్రాఫిక్ కంట్రోల్, ఈ మూడు విషయాల మీద మనం చాలా ఫోకస్ చేసేసి ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తే మాత్రం ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా రావడానికి వెళ్ళటానికి సాఫీగా జరిగినప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసేసి పోయినసారి ఏం చేశారంటే ఒక వాళ్ళు అంటే మొబైల్ సిస్టమ్స్ ఏదో దగ్గర పెట్టుకొని ఎక్కడ బస్ ఆగింది, ఎక్కడికి వెళ్ళిపోవాలి ఇట్లా అనేది కొన్ని వాకిటాకీ యాడ్ చేసేసి చేసేసి ఎక్కడ కూడా ట్రాఫిక్ అక్కడ బస్సులు ఆగకుండా అట్లా చేశారు.
హ్యాండ్ మైక్ హ్యాండ్ మైక్ వాకి టాకీ.
తర్వాత కూడా ఇప్పుడు మనకి ట్రాఫిక్ కూడా చాలా అంటే మనకి వెహికల్ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఎక్కువ వచ్చింది కాబట్టి అది కూడా మనం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని ఎవరిని ఎక్కడ ఎలా చేయాలి అనే దాంట్లో చూసుకోవాలి.
ఎక్కువ ఉంది సార్.
అంటే వెహికల్స్, విఐపీస్ వెహికల్స్ ఒక సందర్భంలో ఏంటంటే విఐపీ వెహికల్స్ ట్రాఫిక్లో చిక్కుకుపోవటం, వీళ్ళకి ముందు ఇటు రావటం అనేది జరుగుతుంది అనమాట. అది లేకుండా చూడాలి.